రాయదుర్గం పట్టణంలోని వివిధ ప్రాంతాల్లో 4 కోట్ల 15 లక్షల రూపాయల నిధులతో సీసీ రోడ్లు, డ్రైనేజీల నిర్మాణాలు చేపట్టినట్లు రాయదుర్గం ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ కాలవశ్రీనివాసులు వెల్లడించారు. రాయదుర్గం పట్టణంలోని టీచర్స్ కాలనీలో రెండు చోట్ల శుక్రవారం ఉదయం 7,20,000 రూపాయల నిధులతో సీసీ రోడ్లు, డ్రైనేజీల నిర్మాణానికి భూమి పూజ చేశారు. Market yard chairman Godisalapalli Hanumanthareddy, municipal commissioner Diwakar Reddy, DE Suresh, AE Narsimhulu, TDP నేతలు బండి కృష్ణమూర్తి, టంకశాల హనుమంతు, పొరాల పురుషోత్తం, కడ్డిపూడి మహబూబ్ బాషా, గాజుల వెంకటేష్లు, కౌన్సిలర్ ప్రశాంతి, మాజీ కౌన్సిలర్లు బండిభారతి, టీడీపీ నేతలు జమీల్ ఖాన్, పలువురు స్థానికులతో కలిసి పనులను లాంఛనంగా ప్రారంభించారు. వివిధ రకాల నిధులతో పట్టణంలో చేపట్టిన అభివృద్ధి పనులు, మౌలిక సదుపాయాల కల్పన పట్ల కూటమి ప్రభుత్వంపై ప్రజల్లో నమ్మకాన్ని, విశ్వాసాన్ని పెంచుతున్నాయని కాలవశ్రీనివాసులు వెల్లడించారు.
రాయదుర్గం పట్టణంలో వివిధ మార్గాల్లో అందిన నిధులతో 4 కోట్ల 15 లక్షల రూపాయల విలువ చేసే అభివృద్ధి కార్యక్రమాలని అమలు చేస్తూ ఉన్నాం. దీంట్లో 3 కోట్ల రూపాయలు స్పెషల్ గ్రాంట్గా తీసుకురావడం జరిగింది. అట్లాగే 15th finance commission నుంచి ఇక్కడ వచ్చిన డబ్బులు, జిల్లా ఖనిజ నిధి నుంచి వచ్చిన 40 లక్షలు, ఇవన్నీ కలిపితే 4 కోట్ల 15 లక్షల రూపాయలు విలువైన అభివృద్ధి పనులను ప్రారంభం చేశాం. కొన్ని నడుస్తూ ఉన్నాయి, ఇంకా కొన్ని ప్రారంభం కావాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ పట్టణ ప్రజల్లో కూటమి ప్రభుత్వం పైన ఒక నమ్మకాన్ని, విశ్వాసాన్ని పెంచుతున్నాయనే దాంట్లో ఎలాంటి సందేహము లేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాతనే అభివృద్ధి మళ్ళా ప్రారంభమైందనే భావన ప్రజలందరిలోనూ వ్యక్తమవుతా ఉంది. ఎక్కడైతే ప్రజల అవసరాలు ఎక్కువ ఉన్నాయో, అత్యవసరము ఎక్కడుందో అక్కడే ఈ పనులన్నింటినీ కూడా చేపట్టడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇంకా సమీప భవిష్యత్తులోనే మరిన్ని నిధులు తీసుకొస్తాం, ఆ ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. త్వరలోనే ముఖ్యమంత్రి గారిని కలిసి ఆ నిధుల మంజూరుకు విజ్ఞప్తి చేస్తామని కూడా ఈ సందర్భంగా పట్టణ ప్రజలకు మేము మనవి చేస్తా ఉన్నాం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.